అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు మనం వినబోయే అగ్రహారం కథ చిన్నారి టింగర్బుచ్చి. అబ్బబ్బా వదినా, ఈ పిల్లతో ఎలా వేగాలో నాకు అర్థం కావడం లేదు. ఇంకీ జన్మకి నాకు అర్థం కాదు. ఆయాసము ఆవేశము కలిసిరాగా అంది సూరమ్మ. పోనీలే సూరి, ఏదో చిన్నపిల్ల, నాలుగు రోజులు పోతే అదే తెలుసుకుంటుంది. అయినా ఇప్పుడు ఏమైంది అంది శారదమ్మ అనునయంగా. ఇంకా ఏమవ్వాలి, మేము మీ ఇంటికొచ్చే దారిలో గోపాలం మావయ్య గారు అరుగు మీద కూర్చుని జపం చేస్తున్నారా? అంతటా ఆయన్ని చూసి పేరు గోపాలం, మనిషి మాత్రం కోపాలం అంది ఊరంతా వినేట్టుగా. దీనితో నాకు రోజు చచ్చే చావుగా ఉందనుకో. నోరు మూసి రెక్క పట్టుకుని లాక్కుని గబగబా వచ్చాను అంది విసుగ్గా. టౌన్ నుంచి పిల్లలు వస్తున్నారు, నాలుగు రకాల పిండి వంటలు చెయ్యాలి, కాస్త సాయం రమ్మంటే వచ్చింది సూరమ్మ శారదమ్మ ఇంటికి. వాళ్ళిద్దరూ అప్పటి వరకు మాట్లాడుకున్నది కుంటున్నది సూరమ్మ వెనకాలే ఎర్ర జాకెట్టు పచ్చటి పొట్టి పరికిణి వేసుకుని నోట్లో బొటనవేలు వేసుకుని వచ్చిన తొమ్మిదేళ్ల చిన్నపిల్ల చిన్నారి బుచ్చి గురించి. ముగ్గురు ఆడపిల్లలు ఇద్దరు మగపిల్లల తర్వాత పుట్టింది. అందరికంటే చిన్నదని సూరమ్మ చిన్నారి అని పిలుస్తుంది. సూరమ్మ భర్త వెంకటేశం మాత్రం బుచ్చి అని పిలుస్తాడు. తన తల్లి బుచ్చమ్మగారి పేరు పెట్టుకోవాలని అతని ఉద్దేశ్యం. అలా అలా అది చిన్నారి బుచ్చి అయిపోయింది. అదే పేరు కాలక్రమంలో ఆ పిల్ల మాటలకి చేష్టలకి కనపరిచే టింగరితనానికి టింగరి బుచ్చిగా స్థిరపడింది. అతని తల్లి బుచ్చమ్మగారికి అందుకే ఈ పిల్లంటే పంచప్రాణాలు. ఒరే వెంకు, ఇది నా బంగారు తల్లి, దీన్నేమీ అనకు, నా తర్వాత నా మూడు వరసల పలకసర్లు దీనికే అనేది. తెలివైనది కాదా అంటే అవునని చెప్పలేం. అతి తెలివి ఆరిందాతనము అప్పుడప్పుడు, అలవిమాలిన అమాయకత్వం మరొకప్పుడు, అతివాగుడు ఒకప్పుడు, ముచ్చటైన మాటకారితనం మరొకప్పుడు, ఇల్లు పీకి పందిరేసేంత అల్లరి ఒకప్పుడు, ఇంట్లో మనిషి ఉందా లేదా అనేంత పొందిక మరొకప్పుడు. అప్పుడప్పుడు పెద్ద వేదాంతిలా మాట్లాడేది, మరొకప్పుడు అసలు తెలివి తేటా లేని దానిలా. మొత్తం మీద చాలా విచిత్రమైన పిల్ల.
బుచ్చికి నాలుగో ఏడున్నప్పుడు కాబోలు బళ్ళో వేశారు. బడికి బానే వెళ్ళేది. కానీ రోజూ ఎవరో ఒకరితో ఏదో ఒక గొడవ పడటం, దానితో పంతులు గారితో తిట్లు తినడం నిత్యకృత్యం అయిపోయింది. అక్షరాలు నేనే దిద్ది పెడతాను, మీరు తెచ్చుకున్న తాయిలం పెడితే లేదా సగం వాడుకున్న పెన్సిల్ ఇస్తే అని అందరికీ చెప్పేది. వాళ్ళ దగ్గర నుంచి సగం అరిగిపోయిన పెన్సిళ్ళు లాక్కుని దాచేది. లేదా వాళ్ళిచ్చిన కొబ్బరుండలు, తేగబద్దలు, నారింజకాయలు ఇంటికి తెచ్చేది. ఒకసారి అది చూసి సూరమ్మ కోప్పడితే, వాళ్ళని దిద్దుకోవద్దన్నానా, కావాలంటే దిద్ది పెడతాను అన్నాను, వాళ్ళకిష్టమైంది ఇచ్చారు, ఊరికే ఎవరైనా ఎందుకు చేస్తారు అని వాదించేది. పైగా కొత్త పెన్సిల్ పది పైసలు, ఇవి మన కొట్లో పెట్టి పది పైసలకి మూడు చొప్పున అమ్మితే చూసుకో ఎలా కొనుక్కుంటారో అనేది. అంతేకాదు, దారిలో కనిపించిన ప్రతి ఇంట్లోకి వెళ్ళడం, వారిని ఏదో ఒకటి మాట్లాడించి వాళ్ళింట్లోంచి ఓ నిమ్మకాయో కరివేపాకో పట్టుకొచ్చేది. ఇవన్నీ జరిగేసరికి దాదాపు ఒక గంట పట్టేది. దీనితో అక్క విసుక్కుంటే, నాకు ఇల్లు తెలుసు పెద్ద, నువ్వేం తీసుకురావక్కర్లేదు, నీ దారిని నువ్వు పో అంది. అమ్మా, దీనికి పెద్ద చిన్న లేదు, ఎవరంటే వారిని పేరు పెట్టి పెద్ద ఆరిందాలా కబుర్లు చెప్తుంది, స్కూల్ నుంచి తిన్నగా ఇంటికి రాకుండా అని చెప్పింది ఆ పిల్ల అమ్మతో. దానికి బుచ్చి ఊరుకోకుండా, నలుగురితో కలిసి ఉండాలి అని మనం అనుకుంటే మనం నలుగురితో కలిసిమెలిసి ఉండాలి, అంతేకాని ఇల్లో నారాయణమ్మలాగా ఓ మూల కూర్చునుంటే మనల్ని పిలిచి పీట వేయడానికి మనమేమీ మైసూరు మహారాణీలం కాదు, అయినా ఇది నా ఇష్టం అనేది. ఎందుకే దాన్ని వాగిస్తావు, ఏదో ఏడవని అనేది సూరమ్మ ప్రాణం విసిగి. వెంకటేశం తన అరుగు మీద చిన్న కిరాణా కొట్టు నడిపేవాడు. అమలాపురం బట్టల కొట్లో పనిచేసేవాడు. అతను లేనప్పుడు సూరమ్మో లేకపోతే పెద్ద పిల్లలలో ఎవరో ఒకరో కొట్లో కూర్చునేవారు. పెద్ద ఆడపిల్లలిద్దరికీ పెళ్ళిళ్ళయ్యి వెళ్ళారు. మూడోది కుమారి, ఇద్దరు అన్నయ్యలు. ఎవరికి వీలుంటే వాళ్ళు చూసుకునేవారు కొట్టుని. ఇంటి అద్దె పోను కొద్దిగా మిగిలేది వారికి. అది బట్టల కొట్లో వచ్చే జీతం ఆధారం. చాలా జాగ్రత్తగా కుటుంబాన్ని నడిపేది సూరమ్మ.
అతి కష్టం మీద ఒక ఆవుని కూడా సాకేది. ఇంట్లో పాడి ఉంటే లక్ష్మి ఉన్నట్టే అని ఆవిడ విశ్వాసం. ఆ ఆవు కూడా పాపం తనకిష్టమైనప్పుడు పాలిచ్చేది. ఎందుకే తిండిదండగా, దీన్ని అమ్మి పారేద్దాం అని వెంకటేశం అంటే ఆవిడ ఒప్పుకునేది కాదు. తెలకపిండి చిట్టూ పెడితే అదే ఇస్తుంది చూడండి పాలు అనేది. సరే, మనకే అంతంత మాత్రం అంటే దీనికి అవన్నీ ఎక్కడి నుంచి తెచ్చేది అనేవాడు వెంకటేశం. తెల్లని మల్లెపువ్వు లాంటి కల్మషం లేని మనసు సూరమ్మది. మనసులో ఏదీ ఉంచుకోలేదు. మనసుకి తోచింది మాట్లాడేయడము, ఆ తర్వాత అది మర్చిపోవడము ఆవిడ అలవాటు. ఎవరేమన్నా పెద్దగా పట్టించుకోదు. బుచ్చి వాగుడు చూసి అప్పుడప్పుడు వెంకటేశం దీనికన్నీ నీ పోలికలేనే అని ఏడిపించేవాడు. అందుకే హాయిగా తింటుంది, కంటి నిండా నిద్రపోతుంది. అంతకంటే అదృష్టం మరొకటుందా అంటుంది కూడా. నాకున్న నాలుగు చీరలు చాలు, నాలుగు వేళ్ళు నోట్లోకి వెళ్తే చాలు అంటుంది నవ్వుతూ. ఊర్లో ఎవరికి ఏ సహాయం కావాలన్నా ముందుంటుంది. దానికి కృతజ్ఞతగా వారో పండో పిండి వంటో ఊరగాయో ఇస్తే మొహమాట పడుతూనే పుచ్చుకుంటుంది. వాళ్ళ అభిమానం ఎలా కాదనను అంటుంది. ఏం వండావు సూరమ్మొదినా? శారదమ్మ అడిగింది. మీలాంటి వారికైతే నాలుగు రకాలుంటాయి, మాకేముంటాయి చెప్పు. పెరట్లోవే నాలుగు కాడలు పీకి ఆవపెట్టి తోటకూర పులుసు చేసి ముద్దపప్పు వండాను. నిన్న మీ అన్నయ్య చవగ్గా ఉన్నాయని రెండు వీసల వంకాయలు తెచ్చారు. అవి కర్రవారింటి పేరంటపు శనగలు కలిపి ముద్దకూర. ఏదో ఉప్పు కారం సమానంగా పడితే పిల్లలు నాలిక్కి రుచిగా తింటారని అందావిడ. అంతేలే, ఎన్నొండామని కాదు, ఎంత రుచిగా ఉన్నాయా అని ముఖ్యం. నీ చేత్తో ఏది వండినా అమృతమే కదూ. మా పెద్దాడెప్పుడూ అంటాడు, సూరమ్మత్త చేతి పులిహార బొబ్బట్ల రుచి మరెవ్వరికీ రాదని. మా అమ్మేమో శారదమ్మ తింటావకాయ బ్రహ్మాండంగా ఉంటుంది, ఇవాళ పని అయ్యాక ఓ చిన్న జాడీడిస్తే బావుండును, సగం మీ చిన్నక్కకివ్వచ్చు అంది. వచ్చిన తర్వాత నోట్లో వేలు తీసి మొదటిసారి బుచ్చి మాట్లాడిన మాట. సూరమ్మకి ముఖం ఎక్కడ పెట్టుకోవాలో తెలియలేదు. నీ మొహం వెర్రిపీనుగా, ఏదో సరదా కన్నాను అంది. అదేమిటి, మనలో మనకి తప్పేముంది, దానికి ఇంత మొహమాట పడాలా అంది శారదమ్మ. అబ్బే, చిన్నది విశేషమంటేనూ అని నీళ్లు నమిలింది సూరమ్మ బుచ్చిని మింగేసేలా చూస్తూ.
చూశావా వదిన, ఇది వరస. మూగివాడి ముందు ముక్కు గోక్కోవడం మహాపాపం అన్నట్టయింది దీంతో నాకు. నేనేదో మాట వరస కంటే ఇప్పుడంటే నువ్వే కనుక పర్వాలేదనుకో అంది. అప్పటికే శారదమ్మ చిన్న జాడీ నిండా ఆవకాయ సర్దేసింది, మరేం పర్వాలేదు అంటూ. ఎవరింటికైనా వెళ్ళినప్పుడు నాకు రెండు బాల్చీల నీళ్లు తోడవే బుచ్చి అంటే, ఊరికే నాకు పని చెప్తావే, ఎంత డబ్బుంది, ఓ మోటార్ పెట్టుకుని ఇక్కడొక కుళాయి పెట్టుకోవచ్చు కదా, సుఖపడ్డం చేతకాదు నీకు, ఈసారి మీ ఆయనతో నేను చెప్పానని చెప్పు అని సలహా ఇచ్చి మరీ రెండు బకెట్లు తోడిచ్చేది. మీ ఆయనేమిటే మావయ్య అనలేవు అనేదావిడ. ఏదో ఒకటిలే, అవ్వ పేరే ముసలమ్మ కాదు అని తుర్రుమనేది. పక్కింటి వాళ్ళు కాశీ వెళుతున్నామని చెప్పినప్పుడు పూర్వం అనేవారుట, కాశీకి వెళ్ళిన వాళ్ళు కాటికి వెళ్ళిన వాళ్ళు ఒకటే అని, జాగ్రత్తగా వెళ్ళిరండి అని. ఇంకా ఏదో అనబోతోన్న బుచ్చి గొంతు నొక్కి లోపలికి తీసుకుపోయింది వాళ్ళ అక్క. అది కాదే, మీరు మళ్ళీ వెనక్కి సరిగ్గా వస్తారో రారో, పోనీ మీరు మొన్న కొత్తగా కట్టిన గులాబీ అంటుని నేను తీసేసుకోనా అని అడుగుదాం అనుకున్నాను, నువ్వేమో చెప్పా పెట్టకుండా లాక్కొచ్చేసావు అచ్చు అమ్మలాగా అని చిర్రుబుర్రులాడింది. దాన్ని చూస్తే పాపం రోజు నీళ్లు పొయ్యాలని అనిపిస్తుంది. ఊరికే వాళ్ళ మొక్కకెందుకు నీళ్లు పోయడం, మందైతే బాగుంటుంది కదా అని. అందుకే అన్న చెల్లెల్ని చూసి నెత్తి మీద కొట్టుకుంది కుమారి. అన్నయ్యలు ఈతకెళ్తారు కదా, నేను వెళ్ళకపోవడమే అని చెప్పా పెట్టకుండా కౌశికకి వెళ్ళిపోయింది. పావంచాల మీద కాలు జారి ప్రవాహంలో కొట్టుకుపోవడం మొదలెట్టింది. అప్పుడు అనుకోకుండా చూసిన పేరివారి అబ్బాయి చంటి గభాలన నీటిలో దూకి ముందు బుచ్చి పరికిణి, ఆ తర్వాత జడా పట్టుకుని ఈడ్చుకుని వచ్చాడు. సూరమ్మ కోప్పడబోతే, వినాయక చవితికి కలవపూలు తెద్దామని వెళ్ళాను, ఇంకా తాగితే అందేసుకునేదాన్ని, ఈ లోపులో ఏదో పెద్ద కొంప మునిగిపోయినట్లు చంటన్నయ్య లాక్కొచ్చేశాడు అంది కోపంగా. నీ మొహం, కలవపూలుట కలవపూలు, పీక నొక్కుతాను ఇంకా మాట్లాడేవంటే అని సూరమ్మ వీరంగం వేసింది బుచ్చి మీద. ఇలాంటి వ్యవహారాలు నడుపుతూనే బుచ్చి పదహారేళ్ల పిల్లయింది. వాగుడు కానీ టింగరతనం కానీ పిస్సరంత కూడా తగ్గలేదు. వానపాము ఒక పామేనా, మేనత్త కొడుకు మొగుడేనా అంది. వదిన శ్రావణమాసంలో వస్తామని మా ఆడపడుచు ఎంతో ప్రేమతో కబురు చేస్తే, ఆవిడ మంచిది కనుక దీని వాగుడు తన అన్నయ్య కుటుంబ పరిస్థితి తెలుసు కనుక పట్టించుకోలేదు. పిల్లాడు వింటే ఏమనుకుంటాడు చెప్పు, ఎవరు చెప్పాలి దీనికి అని శారదమ్మతో చెప్పి బాధపడింది సూరమ్మ.
మా అత్తయ్య అలా అంటుంది. మా నానమ్మ మెళ్ళో గొలుసు అందరికంటే చిన్నదాన్ని నాకే ఇస్తుందని మా అత్తకి తెలుసు. అందుకే నన్ను చేసుకుంటానంది. మా నాన్నమ్మ నాకెప్పుడో చెప్పింది ఆ విషయం అంది బుచ్చి ఫెళ్ళున. తప్పు బుచ్చి, పెద్దవాళ్ళని అలా అనకూడదు. అయినా మీ అత్తయ్య మీ నాన్నతో మొన్నే చెప్పిందిట, బుచ్చికి పెళ్లి నగలన్నీ నేనే చేయిస్తాను, మీ నాన్నమ్మ గొలుసు మీ అక్కల ముగ్గురికి ఇవ్వమని. మీ నాన్నమ్మ ఊరికే అలా చెప్పుంటుంది అని కేకలేసింది శారదమ్మ. పెళ్ళైతే ఒక దారిని పడుతుందిలే అని అందరూ సూరమ్మకి వెంకటేశానికి ధైర్యం చెప్పారు. బుచ్చి ఆఖరి అత్త సత్యవాణి చాలా మంచిది. చిన్నప్పటి నుంచి ఈ అన్నయ్యన్న వదినన్న చాలా అభిమానం ఆవిడికి. అందుకే పాపం పిల్లలు కలవాడు అన్నయ్య ఏదో తనకు తోచిన సహాయం చెయ్యాలని నిజంగానే ఆవిడ తాపత్రయం. తమలపాకుల దగ్గర నుంచి తెచ్చుకుని తాంబూలాల తతంగం జరిపించింది. మాఘమాసంలో ముహూర్తం నిర్ణయించారు. అన్నయ్య, ఊరికే అది ఇది అని హైరానా పడకు. మనలో మనకి ఈ అనవసరపు మర్యాదలేమిటి చెప్పు. మీ బావే ఉంటే ఎంతో సంతోషించేవారు ఇలా మన రెండు కుటుంబాలు ఒకటవుతున్నందుకు. పెళ్ళి కాగానే మనందరము మా ఊరు అన్నవరం వెళ్ళిపోదాం. మీ అల్లుడు ఎలాగూ దేవస్థానంలోనే పనిచేస్తాడు కనుక స్వామి సన్నిధిలో సత్యనారాయణ వ్రతం చేయిద్దాం. అక్కడే మాకు తెలిసిన వారందరికీ భోజనాలకి చెప్పాను అంది. తనకన్నా చిన్నదైనా చెల్లెలి పెద్ద మనసుకు ఎంతో సంతోషించాడు వెంకటేశం. అలా ఉన్నంతలో బాగానే జరిగింది పెళ్ళి. తర్వాత రెండు రోజులకి బుచ్చి అన్నవరం వెళ్ళిపోయింది. ఆ పిల్ల వెళ్ళిపోవడంతోనే ఊరంతా చిన్నబోయింది. నాలుగేళ్లలో ఇద్దరు పిల్లలకి తల్లయింది బుచ్చి. జడ దగ్గర నుంచి వేసేది ఆమె అత్తయ్య. భర్త వేణు కూడా ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. అమాయకురాలు, బొత్తిగా లోకం తెలియని పిల్ల, దాని మాట చూడకండర్రా, మనసు చూడండి అని వెనకేసుకుని వచ్చేది సత్యవాణి బుచ్చిని. నువ్విలా అన్నీ చేసి నోటికి అందిస్తూ ఉంటే దానికెప్పుడమ్మా బాధ్యత బరువు తెలిసేది అని సూరమ్మ ఆడపడుచుని సాధించేది. ఇదిగో వదినా, మా అత్తాకోడళ్లకు లేనిది నీకెందుకు చెప్పు మధ్యలో, ఊరికే మా ఇద్దరి మధ్య తంపులు పెడదామని చూస్తున్నావా అని నవ్వుతూ ఎదురడిగేది. బావుందమ్మా, కందకి లేని దురద కత్తిపీటకెందుకని. పిల్లకి సరైన బుద్ధి ఇవ్వకపోయినా చక్కని ఇల్లిచ్చావు భగవంతుడా, దాన్ని నాలుగు కాలాలు చల్లగా చూడు అని సూరమ్మ రోజు దండాలు పెట్టేది.
బుచ్చి పెళ్ళయ్యి దాదాపు పదేళ్లు కావస్తోంది. వాళ్ళ పాత ఇల్లు రిపేర్లు చేయించుకుని పిల్లలకి మరొక గది వేసుకున్నారు. హాయిగా ఉన్నారు. ఒకరోజు కొండ మీద పని చూసుకుని మామూలుగానే కిందకొస్తోన్న వేణు రాత్రి అనుకోకుండా కురిసిన కుంభవృష్టిలో తడిసి ముద్దయిపోయాడు. దానితో మర్నాడే జ్వరం వచ్చి మంచం ఎక్కాడు. నాలుగు రోజులైనా ఎక్కడా దిగకపోవడంతో అత్తాకోడళ్ళు కంగారు పడి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారు. ఆయన ఇచ్చిన మందులు ఏమీ గుణం చూపించలేదు సరికదా, రోజు రోజుకి జ్వరం మరింతగా పెరిగింది. అది న్యూమోనియాలోకి దింపిందని, ఊపిరితిత్తులలోకి బాగా నీరు నెమ్ము చేరిపోయిందని, మనం చెయ్యగలిగిందంతా చేశాం, మిగతాది దేవుడిదే భారమని డాక్టర్ చెప్పేసరికి సత్యవాణికి కాలు చెయ్యి ఆడలేదు. ఒక్కగానొక్క కొడుకుని రక్షిస్తే మూడుసార్లు కొండ మీదకి నడిచి వస్తానని మొక్కుకుంది. ఎందుకోగాని సత్యనారాయణ స్వామి ఆవిడ మొరలు వినలేదు. పదిహేను రోజులు జ్వరంతోనూ న్యూమోనియాతోనూ పోరాడి వేణు ఓడిపోయాడు. రెండు కుటుంబాలు దుఃఖసాగరంలో మునిగిపోయాయి. ముఖ్యంగా సత్యవాణిని ఓదార్చడం చాలా కష్టంగా ఉంది. అన్నీ ఇచ్చినట్టే ఇచ్చి ఇలా చేశావేమిటయ్యా భగవంతుడా అని సూరమ్మ కన్నీరు మున్నీరైంది. ఇద్దరు ఆడవాళ్ళు అక్కడ ఉండడం మంచిది కాదని వెంకటేశం వారిద్దరినీ అగ్రహారం వచ్చేయమని ఎంత బతిమాలినా వినలేదు వాళ్ళు. ముఖ్యంగా బుచ్చి. బావ లేకపోయినా ఇక్కడే తిరుగుతున్నట్టే ఉంది నాకు అత్తయ్యకి, మేము ఇక్కడే ఉంటాం పిల్లలతో పాటు అంది. కొన్నాళ్ళకి దేవస్థానం వారు వేణు చేసే ఉద్యోగానికి బదులు బుచ్చికి వచ్చిన పని ఇవ్వగలమని, వేణు మంచితనానికి పని మీద అతనికున్న శ్రద్ధకి తాము చెయ్యగల సహాయం ఇది మాత్రమేనని చెప్పారు. తండ్రిని తీసుకుని వెళ్ళింది బుచ్చి. ప్రసాదం సెక్షన్లో పనిచేయడానికి ఆమెని తీసుకున్నారు. కొడుకుపోయిన దుఃఖంలో కుమిలిపోతున్న అత్త దగ్గరికి వెళ్ళి, అత్త, బావలేని లోటు మన ఇద్దరికీ తీరేది కాదు. పొద్దు పొడిస్తే ప్రతి పనిలోనూ ప్రతి క్షణంలోనూ గుర్తుకొస్తూనే ఉంటాడు కదా. అలా అని పోయిన వాళ్లతో మనము పోలేము కదా. పోవడానికి ఒక్కరోజు ముందు నాతో ఏమన్నాడో తెలుసా? చిన్నారి, నేను లేకపోతే నీకు ముగ్గురు పిల్లలు. ఇన్నాళ్ళు నువ్వు పిల్లలతో సమానంగా ఉండేదానివి. ఇప్పుడు నువ్వే బాధ్యత నేర్చుకోవాలి. ఇంకా చిన్నపిల్లలా ఉండకూడదు. నిన్నెవ్వరూ ఈ పైన టింగరిబుచ్చి అని పిలవకూడదు. అమ్మని పిల్లల్ని చూసుకోవాలి, నేను లేని లోటు తెలియకుండా అన్నాడు.
ఆ మాట నిలబెడతానని నేను బావకి మాటిచ్చాను. అందుకని ఈ రోజు నుంచి నువ్వే ఈ ఇంటికి పెద్ద పిల్లవి. అందుకని నా మాట వినాలి బుద్ధిమంతురాలిలాగా అంది తన కళ్ళలోని నీళ్లు ఆవిడ కళ్ళల్లో పడకుండా దాచుకుంటూ. పక్క గదిలోంచి ఈ మాటలు విన్న సూరమ్మ వెంకటేశం ఆశ్చర్యపోయారు. ఈ మాటలంటున్నది మన బుచ్చేనా అని. మరుసటి నెలలోనే ఉద్యోగంలో చేరింది బుచ్చి. ఎంతో శ్రద్ధగా పనిచేసేది. పొద్దున్నే వంట చేసి పిల్లలకి క్యారీలు కట్టి తను డబ్బా సర్దుకుని అత్తగారికి చెప్పి బయలుదేరేది. సాయంత్రం పిల్లలు హోంవర్క్ చేసుకుంటూ ఉంటే తను అత్తగారు కలిసి వంట పని ఇంటి పని చేసుకునేవారు. ఒక్కర్తే ఉంటుందని అత్తకి పొద్దుపోవడం కోసం వాయిదాల పద్ధతి మీద టీవీ కొంది. పిల్లల బట్టలు తనవి అత్తవి జాకెట్లు కుట్టడము నేర్చుకుంది. మేనమామ సహాయంతో తెలిసిన వారి దగ్గర అప్పు తీసుకుని చిన్న మోపెడు కొనుక్కుంది. పక్కవారి పిల్ల అనసూయ దగ్గర దానిని ఎలా నడపాలో నేర్చుకుని రోజు పిల్లల్ని దాని మీదే దింపి అక్కడి నుంచి ఆఫీస్కి వెళ్ళేది. ఇలా ఏడాది దాటేసరికి బుచ్చి అత్త సత్యవాణికి కూతురు కొడుకు కోడలు అన్నీ తానే అయ్యింది. పిల్లలకి తల్లిదండ్రిను. బావ జ్వరంలో ఉన్నప్పుడు అనేవాడు, భగవంతుడు ప్రతివాడి నుదుటిన ఎన్ని తిండి గింజలు తినాలో రాసే ఉంచుతాడు చిన్నారి, అది మార్చటానికి మనమెవరం అని. మన చేతిలో ఏముంది? ఇలా అనుకుంటేనే కదా బతకగలిగేది. లేకపోతే బావ లేకుండా ఇలా మేమందరం బ్రతకగలుగుతున్నామంటే మాకందరికీ దేవుడిచ్చిన ఆ కాసిని ఎక్కువ గింజలే కారణం కదూ. నువ్వు చెప్పత్తయ్యా అని తమని చూడటానికి వచ్చిన శారదమ్మతో అంటే ఏం మాట్లాడాలో తెలియనట్టు ఉండిపోయింది. అందరి చేత అల్లరిది, వాగుడుకాయ, టింగరిది అనిపించుకున్న పిల్ల ఇదేనా? జీవితం మనిషికి ఇంత జ్ఞానాన్ని ఇస్తుందా? లేక ఈ పిల్లని తామెవరం సరిగ్గా అర్థం చేసుకోలేక అలా అనుకున్నావా? ఒక్కసారిగా ఎంతో పెద్దదైనట్టు కనిపిస్తున్న చిన్నారి కాని టింగరి కాని బుచ్చిని కొత్త మనిషిని చూసినట్టు చూసింది శారదమ్మ. ఇక్కడితో చిన్నారి బుచ్చి కథ సమాప్తం. లోకం తెలియని పిల్ల ఎప్పుడు బరువు బాధ్యత తెలుస్తాయో అని దిగులుపడ్డ ఆమె తల్లికి సమాధానం ఇలా దొరికింది. చిన్న వయసులోనే రాకూడని కష్టం వచ్చి బరువు బాధ్యత మొయ్యాల్సి వచ్చినప్పుడు చాలా నేర్చుకోవాలని, మనసులో ఎంత బాధున్నా పోయిన వారితో పోలేమని తల్లిగా చెప్పిన బుచ్చి మాటలు నూటికి నూరు పాళ్ళు నిజం. చాలా కష్టాలు అవమానాలు కోర్చి ఒంటరిగా పిల్లల్ని పెంచుకొచ్చిన తల్లులందరికీ అనేక నమస్కారాలు.
అలాగే రచయిత వేదుల సుభద్ర గారి సహృదయత గురించి ఒక మాట చెప్పుకోవాలి. ఇన్ని కథల్లో పాత్రల మరణం గురించి రాయాల్సి వచ్చినప్పుడు ఆవిడ అనారోగ్యంతో పోరాడలేక ఓడిపోయాడనో, దేవుడు తీసుకెళ్ళిపోయాడనో, వెళ్ళిపోయారనో రాశారు తప్ప చనిపోయారని ఎక్కడా రాయలేదు. చనిపోయారన్న పదం తప్పని కాదు, కానీ చావుని కూడా ఒక గౌరవంగా చక్కగా రాసినందుకు నాకు చాలా సంతోషం వేసింది. నాకు కూడా స్వతహాగా ఆవిడ రాసిన పదాలు వాడడమే ఇష్టం. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.